హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గంజిపిండి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఇంట్లో కొన్ని కొత్త బట్టలు ఉన్నాయి, ఉతికిన వాటికి గంజిపిండి ఎలా పట్టాలో చూపిస్తున్నాను. ఒక గిన్నెలో లీటర్ వాటర్ మరిగించుకోండి. లీటర్ అని ఏమీ లేదండి, ఇంకా ఎక్కువైనా పర్లేదు మీ బట్టలను బట్టి. మేమైతే ఒక 1 లీటర్ బాగా వేడి నీళ్ళు మరిగించామన్నమాట. ఒక బౌల్లోకి ఒక 2-3 స్పూన్లు గంజిపిండి బయట షాప్లో అమ్ముతారు. ఇది మైదా పిండిలా ఉంటుంది చూడటానికి. ఒక 2-3 స్పూన్లు బౌల్లో వేసుకుని ముందు కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుంది. డైరెక్ట్గా మనం మరిగించిన నీటిలో పౌడర్ వేయకూడదు. ఇలా గంజిపిండి ఒక చిన్న బౌల్లో కలుపుకొని ఆ తర్వాత వాటర్ మరిగిన తర్వాత బాగా ఈ గంజిపిండి కలుపుకున్న వాటర్ ఉంది కదా, అది అందులో వేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, బాగా మరిగినాయి కదా వాటరు. ఇలా మరగపెట్టుకున్న వాటర్లో మనం గంజిపిండి కలుపుకున్న వాటర్ ఉన్నాయి కదా పక్కకి, అవి ఇందులో వేసి అదిగో అలా కలిపేయాలండి. ఇప్పుడు చూపించిన విధంగా కలపండి. ఇలా కలిపిన తర్వాత, కలిపిన వెంటనే చిక్కగా అవ్వదు, ఒక 5 నిమిషాలు అలా ఉంచండి. వాటర్ మరగడానికి ఒక 10 నిమిషాలు, ఈ గంజిపిండి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఒక 15 మినిట్స్లో గంజిపిండి రెడీ అయిపోతుంది అనమాట. ఒక 5 నిమిషాలు అలా ఉంచి తీసేయడమే, అది చల్లారిపోతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు మా అమ్మగారు ఇదిగో ఇలా కొంచెం ఇందులో మనం ఇంకా వాటర్ కూడా కలుపుకోవచ్చు. మరి చిక్కగా అనిపిస్తే మా అమ్మగారు కొంచెం వాటర్ కలిపారు. కొంచెం ఇందులో నీళ్ళు మందు వేసి, ఇప్పుడు గంజిపిండి ఉంది కదా అదంతా వడకెట్టేశారు. ఎంత త్వరగా వస్తే పక్కకు పడేయడమే. ఇదిగో ఇప్పుడు ఆ గంజిపిండి వాటర్ ఉంది కదా, ఇందులో మేము నీళ్ళు మందు కలిపాం కాబట్టి ఆ కలర్ ఉంది. లేకపోతే ఉత్తి ప్లెయిన్ గంజి వాటర్ కూడా మనం పెట్టుకోవచ్చు బట్టలకి. మాకు వైట్ కూడా ఉన్నాయి, డార్క్ కూడా ఉన్నాయి. అందుకని ఇదిగో చూడండి, మా అమ్మగారు గంజిపిండి పెడుతున్నారు. సేమ్ మన ఇంట్లో అన్నం నుంచి వచ్చే గంజి ఉంటుంది కదా, అలాగే ఇది. కాకపోతే కొన్ని డార్క్ ఉంటాయి కదా, బ్లాక్. ఇప్పుడు బ్లాక్ షర్ట్ ఉందనుకో, దానికి ఇంట్లో వాడిన అన్నం నుంచి వచ్చిన గంజి పెట్టామనుకో, ఎంత దులిపారేసినా సరే కొంచెం తెల్ల తెల్లగా మచ్చల కింద అనిపిస్తుంది, వైట్ వైట్గా. కానీ గంజి పిండి పెడితే అలా కాదు, బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు ట్రై చేస్తే తెలుస్తుంది నేను చెప్పేదానికంటే. నీట్గా ఉంటుంది, మరకలు అలా ఏమనిపించదు, వైట్ వైట్గా ఉండడం అలా ఉంటుంది. వాటర్ ఎలా ఉంటుందో ఇది కూడా అలా బట్టలకి పట్టుకుని ఉంటుంది అనమాట. స్టిఫ్గా ఉంటాయి ఆరిన తర్వాత. అమ్మగారు గోరువెచ్చగా ఉండగానే పెట్టేస్తున్నారు అనమాట బట్టలకి. మాకు పిల్లల బట్టలు ఎక్కువ ఉన్నాయన్నమాట, ఐరన్ చేద్దాం అవన్నీ అని గంజి పిండి పెట్టి పక్కన పెడుతున్నారనమాట. ఇవి ఇప్పుడు బ్లాక్ శారీ ఉందనుకో, బ్లాక్ శారీ అలాంటి వాటికి సిల్క్ వాటికి కూడా పెట్టుకోవచ్చు. మనం నార్మల్ గంజి పెడితే సిల్క్ వాటికి కొంచెం కనిపించినట్టు అనిపిస్తుంది ఎంత వాడికి పెట్టినా సరే. ఈ గంజి పిండి పెట్టామనుకో చాలా నీట్గా ఉంటుంది, అసలు ఏమి యూజ్ చేయలేనట్టుగా ఉంటుంది. కానీ చూడడానికి స్టిఫ్గా చాలా బాగుంటుంది అనమాట, క్రిస్పీగా అలా అనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. Bye bye.